తీసుకున్నట్టు వాళ్లే చెరువుని చెరువుగా ఉంచారు అంటే మరి అప్పుడు మిగతా వాళ్ళని కూడా చెరువుని చెరువుగా ఉంచమంటే సరిపోతుంది కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
లేదు, దుర్గం చెరువు దగ్గర ఉన్న వాళ్ళకి నోటీసులు ఎందుకు ఇవ్వాలి? వాళ్ళ సోదరుడిది నోటీస్ ఎందుకు ఇవ్వాలి?
హ్మ్. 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 అవును.
ఆయనకే తెలియదు అన్నాడు ఎఫ్టీఎల్.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఆయనే చెప్పాడు కదా నాకే తెలియదు ఎఫ్టీఎల్ అని, పర్మిషన్ ఉంది కాబట్టి కొనుక్కున్నాను అన్నాడు కదా.
హ్మ్. అవును.
మరి మిగతా వాళ్ళు కూడా అంతే కదా.
అవును. అవును. హ్మ్.
మన వాళ్ళకి నోటీసులు, మిగతా వాళ్ళకి కూల్చివేతలు, ఎలా ఇది?
హ్మ్. అదే కదా! హ్మ్.
ఇందులో కాంగ్రెస్కి సంబంధించిన పల్లం రాజు వాళ్ళ సోదరుడిది ఎవరిదో కూల్చింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కాటసాని రాంభూపాల్ రెడ్డిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి పొలిటికల్, మిగతా అన్నీ బేసిక్గా ఇక్కడ ఏం జరుగుతున్నది?
హ్మ్. అంటే హ్మ్.
ఒకటి ఇదే హైదరాబాద్ రియల్ ఎస్టేట్ని ఒక కుదుపుకి గురి చేయటం, భయపెట్టడం.
ఆల్రెడీ కుదుపొచ్చేసింది. ఆ! కుదుపుకి గురి అయిపోయింది. పడిపోయింది. అంతా అయిపోయింది.
ఇవాళ ఇంకెవడు కొండవు, ఎందుకంటే కొంట ఏ రోజున అపార్ట్మెంట్ ఉంటుందో తెలియదు, ఆ ఇల్లు ఉంటుందో లేదో తెలియదు, ఎవడు కొంటాడు?
హ్మ్. అస్సలు సమస్య లేదు. అవును. అవును.
నెంబర్ 1.
హ్మ్. హ్మ్.
దీని బదులు ఈ ఇంపాక్ట్ తీసుకెళ్ళి ముచ్చర్లలో డెవలప్ చేసుకోవడానికన్నా అయి ఉండాలి.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
ముచ్చర్ల అని కొత్త నగరం అని అనౌన్స్ చేశారు కదా, అక్కడ చేయడానికి అన్న అయి ఉండాలి.
హ్మ్. అంటే రేవంత్ రెడ్డి బ్రాండ్‌తో ఒక నగరాన్ని సృష్టించే ప్రయత్నం గూడా ఉండుండొచ్చు.
ఆ నగరం సృష్టించబడాలంటే ఈ నగరం విధ్వంసం అవ్వాలా?
ఓకే. హ్మ్.
ఇది అసలు సమస్య.
హ్మ్. హ్మ్.
లేదా ఆంధ్రప్రదేశ్లో డెవలప్ కావడం కోసం అక్కడ కొడుతున్నారా? అది కూడా తెలుసుకోవాలి.
హుహు. అవును. అవును. హ్మ్.
మంచిదే అది కూడా.
హ్మ్. హ్మ్.
అట్లా ఆ ఉద్దేశంతో అయితే ఆంధ్ర వాళ్ళకి హ్యాపీ బేసిక్గా.
హ్మ్. హ్మ్. కానీ ఒకటి హైడ్రా
అయితే ఈలోపు ఇక్కడ వరదలు రావడం వల్ల దెబ్బయింది.
అదే అండి. హైడ్రా దూకుడు అనే పదం ఎందుకు వాడాల్సొచ్చింది అంటే